చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఏదైతే మనం చెప్పుకున్నామో అల్పపీడనం అనేది ఒరిస్సా దగ్గర అయితే ఏర్పడిందని చెప్పేసి చెప్పుకున్నాం కదా, ఇది మనం చూసుకున్నట్లయితే కొనసాగుతూనే ఉంది. దీని ప్రభావం అనేది ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మీదకైతే వస్తూ ఉందన్నమాట. ఇది చాలా మెల్లగా అయితే కదులుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. వాస్తవంగా చూసుకుంటే ఇది ఈ పాటికే ఇరవై నాలుగు గంటల్లో ప్రభావం అయితే చూపించాలి. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాల్లో వాతావరణ పరిస్థితులు అయితే మారినాయి అన్నమాట. ఆల్రెడీ చాలా జిల్లాల్లో ఈరోజు మనం చూసుకున్నట్లయితే వాతావరణంలో మార్పు అయితే వచ్చింది. కొంతవరకు చాలా ప్రాంతాల్లోని ఎండలు అయితే తగ్గి చల్లబడడం అయితే జరిగిందనమాట. సో ఇది మరింతగా అయితే పెరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మనకి మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా దీని ప్రభావంతో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. శనివారం నాడు శనివారం నాడు చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తాయి. అయితే భారీ వర్షాలు అయితే ఉండవని, అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. అందువల్ల చెదురుమదురుగా వర్షాలు అయితే పడబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాడు. సో ఇది మనకు తాజా సమాచారం. ఇలాగే ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. వెదర్ రిపోర్ట్కి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.